ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
దేశంలో గ్యాస్ సిలిండర్లు ఉపయోగించని ఇళ్లు చాలా అరుదు. మెట్రో నగరాలలో గ్యాస్ పైప్ లైన్ వచ్చిన తర్వాత సిలిండర్ల వాడకం కాస్త తగ్గుముఖం పట్టింది. కానీ నేటికీ చాలామంది ఎల్పిజి సిలిండర్లను ఉపయోగిస్తున్నారు. అయితే ఈ సిలిండర్లు ఎందుకు గుండ్రంగా ఉంటాయని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దీనికి గల కారణాలను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఇంట్లో పొయ్యి మీద అన్నం వండేవారు. నేటికి కొన్ని ప్రాంతాలలో పొయ్యిలను వాడుతున్నారు. అయితే ప్రభుత్వ పథకాల కారణంగా గ్యాస్ సిలిండర్లు చాలా ఇళ్లకు చేరాయి. కాబట్టి ఇప్పుడు కట్టెల పొయ్యిపై వినియోగం తగ్గిపోయింది. ఇక అసలు విషయానికొస్తే గ్యాస్ సిలిండర్ల ఆకారం గుండ్రంగా ఉండడం వెనుక పెద్ద శాస్త్రీయ కారణం ఉంది. సిలిండర్ చిన్నదైనా పెద్దదైనా దాని ఆకారం గుండ్రంగా ఉంటుంది. gas cylinder గుండ్రంగా ఉండడానికి అతి ముఖ్యమైన కారణం ఒత్తిడిని తట్టుకునేలా చేయడమే. గుండ్రంగా ఉండే సిలిండర్ ఒత్తిడిని సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇలా వృత్తాకారంలో సిలిండర్ తయారు చేయడం వల్ల అది లీక్ అయ్యే ప్రమాదం తక్కువగా ఉంటుంది. అంతేకాదు, గోళాకారంలో ఉన్న సిలిండర్ను ఎత్తడం, తరలించడం, రవాణా చేయడం సులభము అని నిపుణులు అంటున్నారు. ఇక గ్యాస్ cylinder కింద కొన్ని రంధ్రాలు ఉంటాయి. దీనికి ప్రధాన కారణం గాలి ప్రసరణ సరిగ్గా అవడమే. ఈ రంధ్రాలు సిలిండర్ అడుగు భాగంలోకి గాలి ప్రవహించడానికి వీలుగా చేయబడతాయి. సిలిండర్ అడుగు భాగంలో గాలి వెలుతురు ఉండడం తప్పనిసరి. ఇలా చేయకపోతే దాని జీవితకాలం తగ్గుతుంది. సిలిండర్ దిగువ భాగంలో నీరు లేదా తేమ స్థిరీకరణకు ఎక్కువ ప్రమాదం ఉన్నందున ఎయిర్ వెంటిలేషన్ ముఖ్యం. ఇది జరగకపోతే సిలిండర్ తుప్పు పట్టడం ప్రారంభిస్తుంది. ఇది దెబ్బతినడం ప్రారంభిస్తుంది. ఈ కారణంగా సిలిండర్ అడుగున ఒక రంధ్రం చేస్తారు. దీనివల్ల గాలి ప్రసరణ జరుగుతుంది.